పారిశుద్ధ్య సిబ్బంది మచ్చర విధానాన్ని రోడ్లపై కాకుండా శానిటేషన్ కార్యాలయంలోనే నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే మంగళవారం గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోట మాల్యాద్రి, నగర అధ్యక్షులు బందెల రవికుమార్ మాట్లాడారు. సచివాలయాల వద్ద రోడ్లపై మచ్చర వేయడం కారణంగా పారిశుద్ధ్య సిబ్బంది ఇబ్బంది పడుతున్నారని, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం పాత పద్ధతిని కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు. ఏఐటీయూసీ నగర అధ్యక్షులు రావుల అంజుబాబు, వీరాంజనేయులు, వెంకట్రావు, రమేష్, రాంబాబు, మరియమ్మ తదితరులు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి 6,000 మరియు 1,000 రూపాయలు కరోనా సబ్సిడీ. పర్మనెంట్ కార్మికులకు షెడ్యూల్లో ఇచ్చిన ఇంక్రిమెంట్లను వెంటనే కరోనాలో చేసిన కార్మికులందరికీ పనిలోకి తీసుకోవాలి, పనిలోకి తీసుకోవాలి కరోనా కార్మికులను వెంటనే.
వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్. Municipal కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. సచివాలయాల వద్ద మస్తర్లు నిలుపు చేయాలి, పాత పద్ధతినే మస్తర్లు వేయాలి. శానిటరీ ఆఫీసర్ల దగ్గర మస్తర్లు నిలుపుదల చేయాలి. రిస్క్ అలవెన్స్ వెంటనే ఇవ్వాలి. రిస్క్ అలవెన్స్ 6,000 రూపాయలు వెంటనే ఇవ్వాలి. 6,000 రూపాయలు రిస్క్ అలవెన్స్ వెంటనే ఇవ్వాలి. 6,000 రూపాయలు రిస్క్ అలవెన్స్ వెంటనే ఇవ్వాలి. సచివాలయాల వద్ద మస్తర్లు నిలుపుదల చేయాలి. రోడ్డు మీద మస్తర్లు నిలుపుదల చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని పాత ప్రభుత్వం చిన్న చూపు చూసింది. ఇప్పటికైనా మరి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం వాస్తవంగా మరి ఇంకా కూడా పూర్తి స్థాయిలో ప్రమాణ స్వీకారాలు జరగలేదు. కానీ వారి దృష్టికి మా సమస్యలను తీసుకెళ్లే దాంట్లో భాగంగా ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే సచివాలయాల వద్ద మచ్చర్లు వేస్తూ ఉన్నారు, కానీ గతంలో వేసినటువంటి పాత పద్ధతిని మచ్చర్లు శానిటరీ డివిజన్ దగ్గర మచ్చర్లు వేయాలని కోరుతా ఉన్నాం. మరి గతంలో ఏదైతే మెడికల్ రిస్క్ అలవెన్స్ సంబంధించి 6,000 మరి రిస్క్ అలవెన్స్ బ్యాలెన్స్ ఉందో 6,000, పండగ కానుక 1,000 రూపాయలు వెంటనే ఇవ్వాలని, అట్లాగే మరి బదిలీ కార్మికులను రెగ్యులర్గా కొనసాగించాలని, కోవిడ్ కారణంగా 2 సంవత్సరాలు పనిచేసినాక వాళ్ళందరూ కూడా విధుల్లోకి ఆపడం జరిగింది. వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అట్లాగే పర్మనెంట్ కార్మికులకు సంబంధించి మరి సరెండర్ లీవ్ కానివ్వండి, అట్లాగే మరి పెండింగ్ ఉన్నటువంటి ఏరియర్స్ అన్నీ కూడా ఇవ్వాలని, బట్టలు, సబ్బులు, చెప్పులు అన్నీ కూడా ఇప్పటికి ఇవ్వటానికి గత ప్రభుత్వం మొండికేసి కొనసాగిస్తూ ఉంది. ఇప్పటికైనా నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం వెంటనే కార్మిక సమస్యల్ని పరిష్కరించాలని, మరియు సమస్యలన్నీ కూడా పరిష్కరించి కార్మికుల్ని ఆర్థికంగా ఆదుకోవాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత ప్రభుత్వం పూర్తిగా విఫలం చేసే ఉంది. కార్మికుల్ని రోడ్డు మీదకు తీసుకొచ్చి రోడ్ల మీద అటెండెన్స్ చేస్తా వాళ్ళకంటూ ఒక ఆఫీసు లేకుండా మరి వాళ్ళకి అటెండెన్స్ పూర్తిగా పడుతుందా పడట్లేదా, మరి ఆబ్సెంట్ వేస్తున్నారా లేదా అని చెప్పేసి అనేది కూడా పరిగణలోకి తీసుకోకుండా కార్మికుల్ని రోడ్ల మీద నుంచి రోడ్ల మీదకే పంపిస్తూ ఉన్నారు. దీన్ని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా ఏఐటీసీగా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. గతంలో మరి కార్మికులు వాళ్ళకి ఒక అటెండెన్స్ ఆఫీస్ ఉండేది, శానిటరీ ఇన్స్పెక్టర్ కార్యాలయం ఉండేది. ఆ కార్యాలయంలోనే వాళ్ళకి అటెండెన్స్ పలుకు మరి పనులు చేస్తూ ఉండేవాళ్ళు. దాన్ని పూర్తిగా గత ప్రభుత్వము విరుద్ధంగా కార్మికులకి రోడ్ల మీద తీసుకొచ్చే పరిస్థితి కనపడింది. కాబట్టి దాన్ని మరి సరిచేసి ఇప్పుడైనా శానిటరీ డివిజన్లో కార్మికులకి మచ్చర్లు వేయాలని చెప్పేసి అనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి పర్మనెంట్ కార్మికులకి గత 2 సంవత్సరాల నుంచి PRC surrender leave డబ్బులు ఎరియర్స్ని ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. బిల్లులు పాస్ అయినప్పటికీ కూడా ఆ బిల్లుల్ని ఇంతవరకు మరి నగదు రూపంగా ఇవ్వని పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో కార్మికులకి 6,000 రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. 6,000 రూపాయలు కూడా ఇవ్వకుండా మరి కాలయాపన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి గత మహిళా దినోత్సవం రోజున కార్మికులకి 5 రోజులు స్పెషల్ క్యాజీలు ఇస్తా ఉన్న గవర్నమెంటు మరి కొన్ని మున్సిపాలిటీల్లో మరి ఎప్పటికీ కూడా సెలవులు అమలు చేస్తున్నప్పటికీ కూడా గుంటూరు నగరపాలక సంస్థలో 5 రోజులు మహిళా కార్మికులకి సెలవులు, ప్రత్యేకమైన సెలవులు ఇవ్వటం లేదు. వీటన్నిటిని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి అనేది నగర కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.